బిగ్ బాస్ నేను బయటకు వెళ్ళిపోతాను, నాకు కావ్య గుర్తుకొస్తుంది అంటూ బయట లవర్ కావ్య కోసం ఎమోషనల్ అవుతూ కనిపించేసిన నిఖిల్. ఇంకా నైనిక కూడా ఫాస్ట్ కోసం చెబుతూ బాధపడుతూ కనిపించేసింది. అయితే ఇక్కడ నైనిక నిఖిల్కి మంచి సజెషన్ ఇస్తూ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. అయితే నైనిక తన ఫాస్ట్ కోసం చెబుతూ, మీరు అసలు ఫాస్ట్ కోసం ఆలోచిస్తున్నారా లేదంటే ప్రజెంట్లో ఉంటున్నారో తెలియదు కానీ మీరైతే గేమ్లో అస్సలు ఫోకస్ చేయడం లేదు. మీ ఎమోషనల్తోనే చూపిస్తున్నారు కానీ బయట ఉన్న మీ అగ్రెస్ చూపించడం లేదు. ఆటపైన మీకు అంత కసి కనిపించడం లేదు అంటూ నైనిక చెబుతూ ఉంటుంది నిఖిల్కి. లేదురా, నేను ఎక్కువగా ఎమోషనల్తోనే ఉండిపోతున్నాను. లోపలికి వచ్చాక అటాచ్మెంట్ పెట్టుకోకూడదు అనుకుంటాను కానీ నాకు అది మనుషులతో జరిగిపోతుంది. బయట నేను పడ్డ బాధలన్నీ ఇక్కడ షేర్ చేసుకోకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి, గేమ్ బాగా ఆడాలి అనుకుంటున్నాను కానీ నేను ఒక్కొక్కసారి ఏమవుతుందో నాకు తెలియదు, చాలా ఎమోషనల్ అయిపోయి గేమ్ మీద ఫోకస్ చేయడం లేదు. నేను ప్రతిసారి నేను కూడా అదే అనుకుంటున్నాను, నేను గేమ్ మీద ఫోకస్ చేయకుండా నేను చాలా ఎమోషనల్ అయిపోతున్నాను అని. ఇకపైన నేను నా గేమ్ మీద ఫోకస్ చేస్తాను అంటూ నైనికతో అయితే చెబుతూ చాలా ఎమోషనల్ అయిపోయారు. మరి నిఖిల్ కోసం మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.